ఇటు పిఠాపురం నుండి పోటీ చేయాలి అని చెప్పి Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan గారు నిర్ణయం తీసుకోవడం, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సీనియర్ నాయకులు పెద్ద మనిషి ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ కండువా కప్పుకోవడం, ఆ తర్వాత పిఠాపురం వేదిక మీద నుండి Pawan Kalyan వర్సెస్ ముద్రగడ పద్మనాభం గారి విమర్శలు ప్రతి విమర్శలు. ముద్రగడ పద్మనాభం గారేమో డైరెక్ట్గా Pawan Kalyan గారిని విమర్శించుకుంటూనే కమెంట్ చేస్తూ ఉన్నారు. Pawan Kalyan గారేమో ఇండైరెక్ట్గా ముద్రగడ పద్మనాభం గారిని విమర్శించుకుంటూ వాళ్ళ అనుచరులు అనబడే వాళ్ళతో ఏమో ముద్రగడ పద్మనాభం గారితో తిట్టిస్తున్నారు రకరకాలుగా. బేసిక్గా ఎవరైనా అంగీకరించేది ఏంటి? ముద్రగడ పద్మనాభం గారు నిజాయితీపరుడు, ఆత్మగౌరవం మెండుగా ఉన్న వ్యక్తి. ఈ రెండింటితో అందరూ అంగీకరిస్తారు. ఆయన ఉన్న పార్టీని సమర్థిస్తారా లేదా వేరే విషయం, ఆయన రాజకీయాన్ని సమర్థిస్తారా లేదా వేరే విషయం. కానీ Pawan Kalyan దగ్గర ఉన్న వాళ్ళు పిఠాపురానికి సంబంధించో లేకుంటే పవన్ జనసేనకు సంబంధించో వాళ్ళు కొందరు చిల్లర చిల్లరగా ముద్రగడ పద్మనాభం గారి మీద కామెంట్ చేస్తూ ఉండడం, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉండడం, మాట్లాడుతూ ఉండడం, ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండడంతో ముద్రగడ పద్మనాభం గారికి చిర్రెత్తుకొస్తుంది. ఇప్పటికే 1-2 సార్లు Pawan Kalyan గారిని ఉద్దేశించి కొన్ని కమెంట్ చేసినటువంటి ఆయన ఈరోజు నేరుగా ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఈ మందు తాగే వాళ్ళు, చిల్లరోళ్ళు, 5,000 10,000 అమ్ముడు పోయేవాళ్ళు, ఈ చెంచాగాలతో వద్దు Pawan Kalyan, ఈ చెంచాగాలతో వద్దు, నేరుగా నేను విమర్శ చేస్తా, నువ్వు సమాధానం చెప్పు, నువ్వు విమర్శ చేయి, ప్రశ్నలే, నేను సమాధానం చెబుతా. అయితే కండిషన్ అప్లై, నువ్వు మగాడివైతే ఈ పని చేయి. ఇంకా దాని అర్థమైంది, మగాడివి కాకపోతే పక్కన వాళ్ళతో చిల్లర చిల్లరగా తిట్టించు అని. దాని అర్థం అదేగా. నువ్వు మగాడివైతే కాపు సామాజిక వర్గం కోసం నువ్వేం చేశావు, రాష్ట్ర ప్రజల కోసం నువ్వేం చేశావు, అసలు నీ కమిట్మెంట్ ఏంటి, నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు, వీటి మీద మాట్లాడుకుందాం. నా గురించి కూడా నువ్వు మాట్లాడు. ఇన్ని దశాబ్దాలుగా నేను ప్రజల కోసం ఏం చేశా, నా సామాజిక వర్గం కోసం ఏం చేశా, నేను ఎంత నిజాయితీ పరుణ్ణి ఏంటి, దీని మీద మాట్లాడుకుందాం. నేను ప్రశ్నలు అడుగుతా, నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ప్రశ్నలు అడుగు, నేను సమాధానం చెబుతా. అంతేగాని చిల్లరి ఎదవలు, తాగుడుబోతు ఎదవలు, చిల్లరగా అమ్ముడుపోయే ఎదవలతో మాట్లాడించి ఇలా లేనిపోయినవన్నీ కనుక అబండాలేసి తిట్టిస్తున్నావు అంటే నీ ఇష్టం, మగాడివైతే నా ఛాలెంజ్ స్వీకరించు అని చెప్పి నేరుగానే ఓపెన్ ఛాలెంజ్ చేశారు. నువ్వెక్కడో ఉంటావు, నీది హైదరాబాదు, నీ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇంతకుముందు నువ్వు ఇవన్నీ కొన్నిసార్లు చెప్పి ఉన్నావు.
ఇప్పుడేమో వచ్చి ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఒలకబోసి, ఏదో జాతి మీద ప్రేమ ఒలకబోసి, ఏందంత Chandrababu కోసం కదా నీ ప్రేమన్న దొంగ నాటకం అంతా, ఏ నువ్వు చెప్పినట్టు చేసుకుంటూ పోవాలా అందరూ అని చెప్పి మొత్తానికి ముద్రగడ పద్మనాభం గారు అయితే Pawan Kalyan గారిని ఏకేశారు. Open challenge. మరి Pawan Kalyan స్వీకరిస్తారు? మగాడివైతే అని కండిషన్ పెట్టారు ముద్రగడ పద్మనాభం గారు. స్వీకరిస్తారు, లేకపోతే మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారి స్టైల్లో చెప్పాలి అంటే పక్కనున్న చెంచాగాలతో తిట్టిస్తారు, తెలియదు.